కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మధ్యప్రదేశ్the శ్రీకృష్ణుని గురుకులం, సాందీపని ముని ఆశ్రమము, ఉజ్జయిని. శ్రీకృష్ణ భగవానుడు తన అన్న బలరాముడితో కలిసి సాందీప మహాముని ఆశ్రమంలో 126 రోజులు విద్యాభ్యాసం చేశాడట. ఈ కాలంలో ఆయన వేద వేదాంగాలతో పాటు నేర్చుకున్న 64 కళలు వివరించే పెయింటింగ్స్ ఈ ఆశ్రమంలో ప్రదర్శిస్తున్నారు. 64 కళల్లో వంట, వడ్డన, కేశాలంకరణ, పూలు అల్లటం, సింగారించటం, వస్త్రాలంకరణ వంటివి ఎన్నో ఉన్నాయి. కృష్ణుడితో విద్య నేర్చుకున్న సుదాముడు అనే స్నేహితుడిని కూడా కృష్ణుడితో పాటు ఇక్కడ పూజిస్తారు. వాళ్ళు కూర్చుని చదువుకున్న అరుగును ఆశ్రమంలో చూడవచ్చు. ఇక్కడ అక్షరాభ్యాసము, చదువు కోసముని ప్రత్యేకమైన పూజలు చేస్తారు. జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, భజనలతో పాటు అక్షరాభ్యాసం చేసుకోవటం విశేషం. కృష్ణుడి పుట్టినరోజుకి 54 రకాల నైవేద్యాలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇప్పుడే పుట్టిన కృష్ణ పరమాత్మ 54 రకాలు తినగలుగుతాడా? తినలేడు. అందుకోసమే ఆయన చెప్పారు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. ప్రతి ప్రాణిలోనూ ఆకలిగా ఉండి మీరు తినేదాన్ని నేను మీకు శక్తిగా మార్చి ఇస్తాను అని చెప్పాడు. కనుక మీ అందరిలోనూ ఉన్న కృష్ణ పరమాత్మ వీటన్నిటినీ చక్కగా స్వీకరించి మీకు శక్తి కలిగిస్తాడు.
జయ కృష్ణ ముకుంద మురారే, జయ కృష్ణ ముకుంద మురారే.